అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మాన్స్టర్ పార్ట్ ఫార్టీ సిక్స్. నేను నీకు బోర్ కొడితేనే కదా నువ్వు నన్ను వదిలేయడానికి అని నవ్వుకుంటూ క్లాస్కి వెళ్ళింది శ్రీజ. నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా వ్యాసన్? నీ కొడుకుని నీ హద్దుల్లో పెట్టుకోలేకపోతున్నావా? అది ఎవరితో వచ్చి నీ కొడుకుని ఎగేసుకుపోతానంటే సైలెంట్గా ఎలా ఊరుకుంటున్నావు? నాకు మాత్రం ఇక్కడ రక్తం మరిగిపోతుంది. ముక్కు మొహం తెలియని దాన్ని తీసుకొచ్చి అన్ని కోట్ల ఆస్తికి కోడల్ని చేద్దామనుకుంటున్నాడు. అయినా నీకు చీమ కుట్టినట్లు కూడా ఎందుకు అనిపించడం లేదు? నా కూతుర్ని చిన్నప్పుడే నీ కొడుక్కి చేసుకుంటానని చెప్పావు. తీరా చూస్తే ఇప్పుడు ఎవరితో వచ్చి నీ ఇంట్లో తిష్ట వేసింది అని నూరిపోస్తున్నాడు వ్యాసన్ గారికి. నువ్వేం టెన్షన్ పడకు రాజ్, నేను చూసుకుంటాను కదా. ఏం చూసుకుంటావు? వాడు ఎప్పుడో ఒకరోజు దాన్ని పెళ్లి చేసుకొని ఇదిగో నీ కోడలు అని చెప్పే వరకు ఇలాగే చూస్తూ కూర్చో అని చెబుతుంటే, నువ్వేం ఆవేశపడకు, నా కొడుకు చెప్పకుండా చేయడు అన్నాడు వ్యాసన్. చేసిన తర్వాత ఏం చేసేదుందిలే అన్నాడు వెటకారంగా వరదరాజులు. హీరా క్లాస్ అయిపోగానే వాళ్ళ ఫ్రెండ్స్కి బాయ్ చెప్పి కార్ దగ్గరికి వచ్చి కార్ డోర్ ఓపెన్ చేస్తుండగా శ్రీ ఆమెను చూసి నొసలు చిట్లిస్తూ, హీరా మార్నింగ్ చేసిన పనికి ఒళ్ళు మండుతుంటే ఆమె రెక్కపట్టి పక్కకి లాగి ఆమె చెంపపై ఒక్కటిచ్చాడు. అంత ఫోర్స్గా కొట్టేసరికి వెళ్ళి కార్ బ్యానెట్కి తాకింది. You idiot, నాకే ముద్దు పెడతావా? How dare you touch me అని గుడ్లు ఉరిమి చూస్తూ అంటుంటే, అంత కొట్టినా కానీ నవ్వుతూ అతన్ని చూస్తూ, నువ్వు నన్ను తిట్టినా సరే కొట్టినా సరే లాస్ట్కి చంపినా సరే నేను నిన్ను ప్రేమిస్తున్నాను, I love you అనింది పొగరుగా. ఆమె మాటలకి చిర్రెత్తుకొస్తుంటే, you stupid, నువ్వసలు ఆడపిల్లవేనా? ఒక అబ్బాయితో ఇలా మాట్లాడడానికి సిగ్గులేదు అని విసుగ్గా చెబుతుంటే, నాకు అలాంటి ఫీలింగ్స్ ఏమీ ఉండవు డియర్ నా హీరా మాటలకి కోపం వస్తుంటే, కాలేజ్లో ఇంతమంది చూస్తున్నారు, కొంచెం కూడా సిగ్గు లేకుండా ఒక అబ్బాయితో ఎలా మాట్లాడాలనిపిస్తుంది? మీ పేరెంట్స్ ఇలాగే నేర్పించారా you stupid girl అంటున్న శ్రీ మాటలకి, నువ్వు ఎలాగైనా అనుకో, నువ్వు తిడుతున్న నాకు ప్రేమ పాఠాలు చెబుతున్నట్లుంది. ఇక్కడ నాకు నువ్వు తప్ప ఇంకెవరూ కనిపించట్లేదు అంటున్న ఆమె మాటలకి శ్రీకి కోపం పీక్సుకుపోతే ఆమె చెంప వరకు వచ్చిన చెయ్యి తాకడానికి కూడా చిరాకు అనిపిస్తుంటే వెంటనే ఆ చేతిని వెనక్కి తీసుకుని, ఛీ, నీలాంటి వాళ్ళతో మాట్లాడడం కూడా అనవసరం అని ఇటు తిరగ్గానే ఎదురుగా శ్రీజ కనిపించడంతో ముందుకు వేస్తున్న అడుగు అక్కడే ఆగిపోయింది. శ్రీజ అతని ముందుకు వచ్చి, ఏమైంది శ్రీ అలా చూస్తున్నావు? పదా వెళ్దాం అంటూ అతని చెయ్యి పట్టుకొని తీసుకెళ్తుంటే, ఎవత్తివే నువ్వు? బాగా డబ్బున్న వాళ్ళని చూసి వలలో వేసుకోవడం బాగా అలవాటైపోయింది మీ లో క్లాస్ గర్ల్స్కి అనింది హీరా. ఆమె మాటలకి చాచిపెట్టి కొట్టాడు శ్రీ. శ్రీజ ముందు అలా కొట్టేసరికి ఆమె ఈగో బాగా హర్ట్ అయింది. హీరా ఆమెని చంపేసేలాగా చూస్తూ, నీ సంగతి ఇలా కాదు, తర్వాత చెబుతాను, నువ్వు ఎలా నా దగ్గరికి రావో చూస్తాను అని కసిగా అనుకొని అక్క నుండి వెళ్ళిపోయింది హీరా. నీకు ఏమైంది శ్రీ? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? ఆ అమ్మాయిని ఎందుకు అలా కొట్టావు? ఒక ఆడపిల్ల మీదకి చెయ్యెత్తుతారా చెప్పు అంటుంటే, నీకేం తెలీదు, నువ్వు నోర్మూసుకో అన్నాడు శ్రీ. ఇక ఏం మాట్లాడలేదు శ్రీజ. ఇంటి వరకు ఇద్దరు మౌనంగానే ఉన్నారు. అంతలో శ్రీ మొబైల్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేసి, చెప్పండి డాడ్, ఆఫీస్కి రావాలని అనిపించట్లేదా కన్నా అన్నారు. What happen dad? Nothing, కానీ ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, వచ్చేసేయ్. ఓకే డాడ్, ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తా అని చెప్పి కాల్ కట్ చేశాడు. ఏమైంది శ్రీ? డాడ్ ఆఫీస్కి రమ్మంటున్నారు అన్నాడు కాస్త డల్గా. ఓకే వెళ్ళు అనింది. నీకేం అనిపించట్లేదా అన్నాడు. దేనికి? నేను నిన్ను వదిలి ఆఫీస్కి వెళ్తుంటే నువ్వేమైనా అండమాన్ వెళ్తున్నావా? ఆఫీసే కదా వెళ్ళేది అనింది శ్రీజ. ఛీ, దీనికి ఫీలింగ్సే లేవు అని ఫేస్ కందగడ్డలాగా పెట్టాడు శ్రీ. మిర్రర్లో అతన్ని చూసి ముసిముసిగా నవ్వుకుంది శ్రీజ. ఏంటే నా బాధ నీకు నవ్వుగా అనిపిస్తుందా అని వాయిస్ రేస్ చేస్తుంటే, అయ్యో శ్రీ అది కాదు, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళనని మారం చేస్తున్నట్లు అనిపిస్తుంటే నవ్వొస్తుంది. ఆమె మాటలకి ఆమె చేయి తీసుకుని ముద్దు పెట్టుకుంటూ, నాకు నిన్ను వదిలి వెళ్ళాలంటే అలాగే అనిపిస్తుంది, ఏం చేయను అన్నాడు. మరీ అంత ప్రేమ పనికిరాదు శ్రీ, నేనొకటి చెప్పనా అనింది. ఏంటి? ఏ వస్తువునైనా మనిషినైనా జంతువునైనా మరీ పిచ్చిగా ప్రేమించకూడదు, దేనికి అడక్ట్ అవ్వకూడదు. ఎందుకంటే మన చుట్టూ ఉన్న పరిస్థితులు మన చేతుల్లో ఉండవు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. కాబట్టి వాళ్ళు ఉన్నా లేకున్నా ఒకే విధంగా జీవించడం నేర్చుకోవాలి అని చెబుతుంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది శ్రీకి ఆమె మాటలకి. ఒక్కసారిగా బైక్ ఆపి, ఏమైంది నీకు అన్నాడు కళ్ళు చిన్నవి చేసి. నాకేమవుతుంది, ఏం కాలేదు. మరి నాకు నీతి సూత్రాలు బోధిస్తున్నావేంటి? అవి నీతి సూత్రాలు కాదు, నిజాలు అనింది. అంటే నీ మీద ప్రేమ పెంచుకోవడం తప్పంటావ్ అన్నాడు కోపంగా. తప్పని నేను అనట్లేదు, కానీ మనిషి లేకుండా బ్రతకలేను అనడం తప్పు అంటున్నా. ఎందుకంటే ఒకరి కోసం మన జీవితం ఆగిపోకూడదు. మన లైఫ్లోకి చాలామంది వస్తుంటారు పోతుంటారు, ఒకరి దగ్గరే మన లైఫ్ ఆగిపోకూడదు అంటున్నా. ఆమె మాటలకి చిర్రెత్తుకొస్తుంటే, అంటే వచ్చిన ప్రతి అమ్మాయిని పెళ్లి చేసుకుని సంసారం చేయాలంటావు అన్నాడు. చీచీ, నేను అలా అనట్లేదు. షడప్ శ్రీజ, నువ్వు చెప్పేవి వినడానికి చిరాకొస్తున్నాయి. ప్రాక్టికల్గా జరగడం అసాధ్యం, కానీ ఫాస్ట్గా ఎక్కు, లేట్ అవుతుంది అంటుంటే ఎక్కింది. ఇక శ్రీజని ఇంటి దగ్గర దింపి శ్రీ ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్ళాడు. శ్రీజ ఇంట్లో ఎప్పుడూ అంటి పెట్టుకొని ఉండే శ్రీ ఇప్పుడు లేకపోవడంతో ఇక హాస్పిటల్కి వెళ్ళి చూసి త్వరగా వచ్చేద్దాం అనుకుంటూ అక్క నుండి హాస్పిటల్కి బయలుదేరింది. శ్రీజ శ్రీజ వాళ్ళ అమ్మ హాస్పిటల్లో ఉంది. కొన్నేళ్లుగా కోమాలో ఉన్న తల్లిని చూస్తూ ఆమె గుండె పగులుతుంటే అలా కావడానికి కారణమైన వాళ్ళని గుర్తు చేసుకుంటుంటే శ్రీజకి కోపం కట్టలు తెంచుకుంటుంది. ఇక శ్రీ వచ్చే వరకు ఇంటికి వెళ్ళాలని డాక్టర్తో మాట్లాడాలని వెళ్ళింది. కోమాలో ఉన్న పేషెంట్ ఎప్పుడు స్పృహలోకి వస్తుందో తెలియదమ్మా అని చెబుతుంటే ఇక అక్క నుండి బాధగానే ఇంటికి వెళ్ళింది. యాక్చువల్గా శ్రీజ వాళ్ళ పేరెంట్స్ వ్యాసన్ గారి వల్లనే అలా అయ్యారు అని అనుకుంటుంది. ఆమె ఏడు సంవత్సరాల అప్పుడు శ్రీజ వాళ్ళ అమ్మా నాన్న వ్యాసన్ గారి ఆఫీస్లోనే పనిచేసేవాళ్ళు. చాలా నిజాయితీగా ఉండేవాళ్ళు. వ్యాసన్ గారికి వాళ్ళంటే చాలా నమ్మకం. ఎక్కడికైనా వెళ్ళాల్సిన పని ఉంటే ఫ్యాక్టరీని వాళ్ళకే అప్పజెప్పి వెళ్ళేవాడు. ఒకరోజు వచ్చిన లోడ్ని దింపుకుంటూ ఉన్నారు శ్రీజ అమ్మా నాన్న. అప్పుడు రాత్రి పన్నెండు గంటల సమయం. రేయ్ త్వరగా కానివ్వండిరా, ఎవరైనా వస్తారు అంటున్న మాటలు వినిపించగానే ఈ వస్తువులన్నీ ఎవరు లారీ ఎక్కిస్తున్నారు అని డౌట్ వచ్చి అటువైపు వెళ్ళి చూడగానే వరదరాజులు వాడి గ్యాంగ్. ఇక కల్లారా చూసిన శ్రీజ అమ్మా నాన్న కళ్ళు పెద్దవి చేసుకొని ఏం చేస్తున్నారు అన్నాడు కోపంగా. చూసేశావా, ఏం చేస్తున్నాం, మాల్ని దొంగతనం చేస్తున్నాం అన్నాడు భయం లేకుండా. ఈ విషయం సార్కి తెలిస్తే మిమ్మల్ని ఏం చేస్తారో తెలుసా? ఎలా తెలుస్తుంది? నువ్వేమైనా చెబుతావా ఏంటి? అవును నేను చెబుతాను. అయితే నువ్వు ప్రాణాలతో ఉండవు. ఏంటి బె బెదిరిస్తున్నారా? కాదు హెచ్చరిస్తున్నాను అన్నాడు బ్లాక్మెయిల్ చేస్తూ. నువ్వు చంపినా సరే నేను ఈ విషయాన్ని సార్కి ఖచ్చితంగా చెబుతాను అంటుంటే వరదంకుల్కి కోపం పీక్సుకుపోయి, రేయ్ వాళ్ళని పట్టుకోండిరా, వాళ్ళు బ్రతికుంటే మన జీవితాలని జైలు పాలు చేస్తారు అంటుంటే ఇక వాడి మనుషులు వాళ్ళ చుట్టూ చేరారు. వాళ్ళిద్దరినీ రౌండప్ చేసి, రేయ్ నువ్వు మంచివాడు అని అనుకున్నాను, కానీ ఆయన చిన్నప్పటి ఫ్రెండ్గా ఉండి ఇలా అన్యాయం చేయడం చాలా తప్పు, వదిలేయండిరా అంటూ బ్రతిలాడుతుంటే రాక్షస నవ్వు నవ్వుకుంటూ, అటు మా బిజినెస్ని వదిలేయం, ఇటు నిన్ను వదిలేయను, ఎందుకు బ్రతిలాడి నీ శక్తిని వేస్ట్ చేసుకుంటావు అంటున్న వాడి మాటలకి కోపం వస్తుంటే కొట్టడానికని చెయ్యెత్తాడు శ్రీజ ఫాదర్ మోహన్. ఇక వాడి దగ్గర పనిచేసే రౌడీలకి సైగ చేశాడు వరదరాజులు. ఇక వాడి పాకెట్లో నుండి కత్తి తీసి మోహన్ గారి కడుపులో పొడిచాడు.
అలా పొడుస్తుంటే శ్రీజ వాళ్ళ అమ్మ వెనుక నుండి రాడుతో వాడి తల మీద కొట్టింది. ఇక రౌడీలకి కోపం వచ్చి అదే రాడ్ తీసుకొని ఆమె తల మీద బలంగా కొట్టారు. అమ్మ అంటూ అరిచి అక్కడే కుప్పకూలిపోయింది. లక్ష్మి అంటూ అరిచి ఆమెను చేరాడు. అంత గాయంలో కూడా ఆమెను ఒడిలోకి తీసుకొని పిలుస్తుంటే పలకట్లేదు. రేయ్, మీరు చేస్తున్నది చాలా పెద్ద తప్పురా, మీ పాపం పండి ఎప్పుడో ఒకరోజు కుక్క చావు కంటే హీనంగా చేస్తారు అని అనుకుంటూ అక్కడే కుప్పకూలిపోయాడు శ్రీజ తండ్రి. శ్రీజ తల్లి కోమాలోకి వెళ్ళిపోయింది. ఇక చంపి అక్కడి నుండి లారీలో ఎక్కించిన సామానుతో సహా పారిపోయారు. అది స్టీల్ ఫ్యాక్టరీ కాబట్టి స్టీల్ని దొంగతనం చేస్తున్నాడు వరదంకుల్. మళ్ళీ మాల్ అంటే ఏదో అనుకునేరు. ఇక అప్పుడే స్టీల్ దించుతున్నారు అని ఫ్యాక్టరీకి వచ్చిన వ్యాసన్ గారు ఎదురుగా రక్తపు మడుగులో పడి ఉన్న వాళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి పరుగున వెళ్ళి, మోహన్ ఏమైంది అని చేతిలోకి తీసుకుని కంగారుగా అడుగుతుంటే ఏదో చెప్పడానికి ట్రై చేస్తున్నాడు కానీ అర్థం కావట్లేదు. నీకేం కాదు మోహన్, నేను కాపాడుకుంటాను అంటూ అతడి కడుపులో ఉన్న కత్తిని పైకి లాగాడు. ఇక అప్పటికే కొన ఊపిరితో ఉన్న మోహన్ కత్తిని లాగగానే ప్రాణాలు వదిలాడు. ఇదంతా చూస్తున్న వ్యాసన్ కళ్ళు నమ్మలేనట్లుగా మారిపోతే అలాగే నిలుక్కుపోయాడు అతని చేతిలో ఉన్న మోహన్ని చూసి. ఇక శ్రీజ వాళ్ళు అక్కడే ఫ్యాక్టరీలోనే వాళ్ళకి సపరేట్గా ఇల్లు అరేంజ్ చేశాడు వ్యాసన్ గారు. ఎందుకంటే అంత నిజాయితీగా ఉండేవాళ్ళు. వాళ్ళని తప్ప ఫ్యాక్టరీని ఎవరికీ నమ్మేవాడు కాదు. ఇక అతడి కడుపులో నుండి కత్తిని లాగిన దృశ్యాన్ని చూసిన శ్రీజ అప్పుడు తనకి ఏడు సంవత్సరాలు. అమ్మ పక్కన లేదని తన కోసం వెతుక్కుంటూ ఫ్యాక్టరీలోకి వచ్చి ఎదురుగా వ్యాసన్ గారు ఆమె తండ్రి కడుపులో నుండి కత్తి బయటకు లాగుతుండగా చూసి వాళ్ళ తల్లిదండ్రులని ఆయనే చంపారని ఆ చిన్న బ్రెయిన్లో ముద్ర పడిపోయింది. ఇక వ్యాసన్ గారి మీద పగని పెంచుకుంది శ్రీజ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.